హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లింపులండి, డిఏ, DR, PRC పెండింగ్ బకాయిలు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలపై తాజా సమాచారం. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న డిఏ, DR, PRC బకాయిల చెల్లింపుల గురించి రాష్ట్ర ప్రభుత్వం తీరుపై తాజా వివరాలు అయితే తెలుసుకుందాము. సో ప్రస్తుత పరిస్థితి, బకాయిలు క్లియర్ చేయకపోవడం పట్ల ఉద్యోగుల ఆందోళన, సిఎఫ్ఎంఎస్ సైట్లో ఎదురుచూపులు. ఉద్యోగులు తమ పెండింగ్ బకాయిల వివరాలు తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ సైట్ చెక్ చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు బకాయిలకు సంబంధించి స్పష్టమైన ఉత్తర్వులు వెలువడలేదు. ప్రస్తుతం పెండింగ్ బకాయిల పరిష్కారం రెండు వేల నాలుగులో పాత బకాయిలు చెల్లించబడతాయా అనే అంశంపై స్పష్టత లేదు. గత ప్రభుత్వ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కొత్త ప్రభుత్వంలో కూడా ఇంకా పరిష్కరించబడలేదు. డిఏ, పిఆర్సి బకాయిల చెల్లింపు సమీక్షతో ముందుకు సాగు. బకాయిల మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ మొత్తం డిఏ, పిఆర్సి ఇతర పెండింగ్ బకాయిలను కలిపి లెక్కించబడింది. సో డిఏ ఉద్యోగులకు డిఏ, DR పెండింగ్ చెల్లింపుల కోసం ప్రభుత్వం వెంటనే నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ యూనియన్లను కూడా యూనియన్లు కూడా సర్కార్ పైన అంటే ప్రభుత్వం పైన ఒత్తిడి అయితే పెంచుతున్నాయి. ఈ మేరకు ఉద్యోగుల హక్కులపై యూనియన్ల ఒత్తిడి. సో పిఆర్సీ కమిటీ వెంటనే ఏర్పాటు చేయాలి. ఈ లోపల మధ్యంతర భృతి ప్రకటించి వెంటనే ఐఆర్ అమలు చేయాలని అయితే కోరుతున్నారు. ఇకపోతే సూపర్ గుడ్ News అండి. కమ్ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతతో పాటుగా రీఫండ్ కూడా రానుంది. ఇటీవల కాలంలో పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీపై ప్రభుత్వం ముఖ్య నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి నూట ముప్పై ఐదు నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్లపై పైన రికవరీ చేయాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం జీవో ద్వారా రికవరీ జారీ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇదివరకు నూట ముప్పై నెలల కంటే ఎక్కువ చెల్లించున్నారో అదనపు అమౌంట్ కూడా మనకు రీఫండ్ అయితే రావాల్సి ఉంది. పెండింగ్ పెండింగ్లో అయితే ఉందన్నమాట. ఇక ఆరోగ్య బీమా పథకంలో కీలక మార్పులు. ఈహెచ్ఎస్ ఉద్యోగులు పెన్షనర్లకు క్యాష్లెస్ ఆరోగ్య సేవలు అందించడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ప్రైవేటు సంస్థల భాగస్వామ్యం ద్వారా మెరుగైన వైద్య సేవల మీద దృష్టి. ఇక ప్రస్తుత పరిశీలన. జాతీయ బ్యాంకుల ద్వారా తక్కువ ప్రీమియంతో అధిక కవరేజ్ కోసం చర్చలు జరుగుతున్నాయి. తక్కువ ఖర్చుతో మెరుగైన ఆరోగ్య సేవలపై దృష్టి పెట్టిన ప్రభుత్వం తదుపరి చర్యలు చేపట్టే అవకాశం ఉంది. ఉద్యోగుల ఆశలు, ప్రస్తుతం ప్రభుత్వంపై నమ్మకం. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలలు పూర్తయినా కూడా డిఏ, పిఆర్సీ బకాయిల చెల్లింపులపై నిర్ణయం లేదు. ప్రతిపక్షం విమర్శలు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ బకాయిలను పరిష్కరించకపోవడం వల్ల ఉద్యోగుల పరిస్థితి మరింత దిగజారింది. ప్రస్తుత సర్కారు బకాయిలను ఒక్కొక్కటిగా పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది. బడ్జెట్లో మనకు ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశం ఉండబోతున్నాయని ఇరవై ఎనిమిది నుంచి. సో మరి బడ్జెట్ ట్వంటీ ఫోర్త్ మేబీ అట్లా ఉండొచ్చు. ఈ మంత్లో జరిగే బడ్జెట్ సర్దుబాట్లు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. సో మరి ఏం చేయాలి? ఉద్యోగుల సలహాలు, ప్రతిపాదనలు. సమస్యలపై కఠిన వైఖరి. యూనియన్లు, ఉద్యోగులు ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెంచడం అవసరము. స్పష్టమైన కార్యాచరణ. పిఆర్సీ కమిటీ ఏర్పాటుకు డిమాండు. బకాయిల చెల్లింపులకు సమయపాలన. విధేయత మరియు సమీక్షలు. ఉద్యోగుల, పెన్షనర్ల వేతనాల బకాయిలు క్లియర్ చేసే విధానాన్ని ప్రభుత్వం విస్తృతంగా సమీక్షించాలి. ముఖ్య గమనిక, మరింత సహనంతో ఎదురు చూడండి. సో ఉద్యోగులు మరియు పెన్షనర్లు తగినంత అంటే మరి కాస్త సహనం చూపించాలి అయితే ఉందండి ఈ బకాయిల కోసం. సో ప్రభుత్వం కొంచెం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రభుత్వం పెండింగ్ బకాయిల చెల్లింపులపై త్వరలో చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సో తక్షణ చర్యలు ఏవైనా వెలువడినా వెంటనే వాటి గురించి అయితే మన ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తుంటాను. సో మరి చూడాలి, బడ్జెట్ సమావేశంలో పెండింగ్ బకాయిలు అంతా కాకపోయినా కొంతమేరకు షెడ్యూల్ ప్రకారంగా అయితే కొంత కొంత మేరకైనా విడతల వారీగా చెల్లించాలని ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు.